Friends, welcome to Raja Truck Vlogs two three two four. ఈరోజు మనం అయితే వెలగల ఫ్యాక్టరీ వెలగలపల్లి ఫ్యాక్టరీకి వచ్చి ఐదు రోజులు అవుతుంది. ఐదు రోజులు బట్టి మనం అయితే దిగుమతి లేదు. ఈ రోజు ఐదో రోజు మధ్యాహ్నంగా మన బండ్లు అయితే పెట్టారు. ఫస్ట్ అయితే two three two four lorry అయితే దిగిపోయిన తర్వాత మన బండి పాయింట్లో పెట్టారు. ఇక్కడ మాకైతే స్నానానికి కానీ నీళ్ళకి కానీ చాలా కరువుగా ఉన్నాయి. సరిగ్గా ఇక్కడ తాగడానికి అయితే సరిగ్గా వాటర్ కూడా లేవు. ఎందుకంటే ఎండకి తట్టుకోలేకపోతున్నాను. ఐదు రోజుల నుంచి స్నానం లేదు, ఎమ్మచికాకు ఉంది. ఇక్కడికి వచ్చి వాళ్ళ అడిగితేనేమో చేస్తాం చేస్తామని చెప్పారు. అయితే వాస్తవానికి ఇక్కడ బెల్ట్ ఒకటి సెల్లింగ్ ఆడే మిషన్ ఒకటి చెడిపోయింది. అందువల్ల అయితే ఐదు రోజులు అయితే ఆపడం జరిగింది. అయినా కానీ పాపం వాళ్ళ మీద అయితే మేము చాలా కోపడ్డాము. కోపడిన తర్వాత కోపడిన తర్వాత అయితే మన బండ్లు అయితే అన్లోడ్ చేయడానికి కొంచెం అయితే ప్రస్తుతానికి అయితే బీహార్లో అయితే భోజనం చేయడానికి వెళ్ళారు. తర్వాత ఇక్కడ ముఠా వాళ్ళు కూడా దీంట్లో పనిచేసే ఆడ ఆడవాళ్ళు షిఫ్ట్ అయితే మారుతున్నారు. అయితే దీంట్లో మొక్కజొన్న పొట్టల్లో వైట్ రకం మొక్కజొన్న పొట్టలు అయితే మీకు చూపిస్తాను. బాగున్నాయి, భలే షోయింగ్ కానీ చూడటానికి చాలా బాగున్నాయి. అన్ని రకాలుగా అయితే ఎక్కువ అయితే ఎల్లో రంగు, కాస్త కోస్త వైట్ రంగు అయితే వచ్చింది. అది మీకు చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఐదు రోజుల తర్వాత అయితే మమ్మల్ని అయితే లోపల తీసుకున్నారు. నాది నేను టూ త్రీ టూ ఫోర్ నూను త్రిబుల్ వన్ టూ బండి. ఈ బండి అన్లోడ్ అయ్యాక అయితే ఎన్ని రోజులు వెయిటింగ్ ఇస్తారు ఎన్ని రోజులు చూస్తాను నేను. ప్రస్తుతానికి అయితే టూ త్రీ టూ ఫోర్ అయితే అన్లోడ్ అయిన తర్వాత మన బండి పెడతారు.
నా బండి టూ త్రీ టూ ఫోర్ అయితే అన్లోడ్ అయ్యి వెళ్తుంది. కాటా పెట్టుకున్న మళ్ళీ అయితే స్లిప్పులు తీసుకొని రావాలి, రిసీవ్డ్ తీసుకోవాలి కాబట్టి. తర్వాత అయితే మన బండి అయితే పిలుస్తారు. మన బండి అయితే పిలిచారు. తర్వాత మన సబ్స్క్రైబరు బండి అయితే వెనక్కి పెడుతున్నాడు. నేను వెనక్కి చూస్తున్నాను. మంచిగా వెనక అయితే కాపించాలి. ఇవి దింపే పొట్టలు మొత్తం వైటు. ఇవి మొత్తం మూడు బళ్ళు అయితే వచ్చాయి. అయితే పక్కన దింపుతున్నారు. అవి మాత్రం
బండి అయితే అన్లోడ్ అయిపోయింది ప్రస్తుతానికి. తర్వాత అయితే మనం అయితే కాడా స్లిప్లు కూడా తీసుకున్నాము. అయితే రిసీవ్డ్ తీసుకోవాలి. రిసీవ్డ్ కోసం అయితే ఆ షెడ్లోకి వెళ్ళి రిసీవ్డ్ తీసుకోవాలి.